స్వాగతం. ఇటీవల కురిసిన అకాల వర్షాలతో రైతాంగం తీవ్రంగా నష్టపోయిందని బీజేపీ ఎమ్మెల్యేలు ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో వడగళ్ల వాన వల్ల అనేక మంది రైతులు చేతికందిన పంట నష్టపోయారని అన్నారు. శాసనసభ మీడియా పాయింట్లో ఆ పార్టీ ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, హరీష్ కుమార్లు మాట్లాడుతూ ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులను ఎకరాకు 30 వేలకు తగ్గకుండా పరిహారం చెల్లించాలన్నారు. ప్రభుత్వం పంట నష్టంపై లెక్కలు దాస్తోందని ఆరోపించారు. తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ప్రభుత్వం పంట నష్టం వివరాలు ఇవ్వటం లేదని వారు మండిపడ్డారు. రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ఈ ప్రభుత్వం రైతులను ఏమాత్రం పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా వెంటనే స్పందించి పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరారు.
సభ నడుస్తున్నప్పుడు రాష్ట్రంలో ఏదైనా సంఘటన జరిగితే, ఇబ్బంది జరిగితే ఆ విషయాన్ని సభ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇది ఆనవాయితీ. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు ఎక్కడ బయటపడతాయో, జరిగినటువంటి నష్టపరిహారం మరి మేము చేయలేదు కాబట్టి రైతులంతా ఇప్పటికే ఆగ్రహంగా ఉన్నారు. వాస్తవం అంతా మీడియాకి చెప్తే ప్రజలకు తెలిసిపోతుందని భయపడి ఈ ప్రభుత్వం కనీసం వాస్తవాలు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేయని పరిస్థితి. నష్టపోయిన వడగండ్ల వాన వల్ల నష్టపోయినటువంటి రైతులందరి తరఫున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే సర్వే చేసి ఎకరానికి కనీసం 30,000 రూపాయల నష్టపరిహారం వెంటనే చెల్లించాలా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఒక పెద్ద తప్పిదం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఫసల్ బీమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం భాగస్వాములు అయి ఉంటే ఈరోజు వడగండ్ల వాన వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా దాదాపు ఎకరానికి 1,00,000 రూపాయల పరిహారం వస్తుండే.
రాష్ట్ర వ్యాప్తంగా 2-3 రోజుల నుంచి ఈ వడగన్లు మరియు ఈదురుగాలుల వలన అపార నష్టం జరిగింది. ఈ అపార నష్టాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వ యంత్రాంగం ఇంకా సిద్ధం కాలే. వెంటనే 30,000 రూపాయలు ప్రతి ఎకరానికి చెల్లించాలని భారతీయ జనతా పార్టీ శాసనసభాపక్షం డిమాండ్ చేస్తుంది. ఇవాళ రైతులు ఇవాళ ఎంత అన్యాయం అయిపోయిందంటే ఫసల్ బీమా యోజన రాష్ట్రంలో అమలు చేస్తలేరు. కనీసం వారికి కేంద్ర వాటా కట్టడానికి సిద్ధంగా ఉన్నా కూడా, రైతులు వాటా కట్టడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఇవాళ రైతుల్ని నట్టేట ముంచుతుంది ప్రభుత్వం. రైతు ప్రభుత్వం అని చెప్పి ఇవాళ రైతులు పూర్తిగా రైతులు పంట నష్టపోతే వాళ్ళని గాలికి వదిలేసే కార్యక్రమం చేస్తుంది. దీన్ని మొత్తం రైతాంగం.